కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
పాకిస్తాన్కి ఊహించని షాక్ ఇవ్వబోతుంది భారత్. ఇప్పటికే పాకిస్తాన్ సౌదీ అరేబియాతో భేటీ అయి అక్కడ సౌదీ మద్దతు తీసుకున్న తర్వాత దీనికి కళ్ళెం వేయడానికి భారత్ మామూలు వ్యూహం పన్నలేదు. నేరుగా ఇప్పుడు పాకిస్తాన్ పక్క దేశంతో మిత్రబంధాన్ని కొనసాగించేందుకు ఒక అడుగు ముందుకు వేసింది. దీంతో నేరుగా పాకిస్తాన్కి ఇప్పుడు చుక్కలు కనపడబోతున్నాయి అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది. ముఖ్యంగా నరేంద్ర మోదీ సారథ్యంలోని భారత ప్రభుత్వం ప్రపంచ దేశాల దృష్టిని తమ వైపు తిప్పుకుంటున్నారు. మొదటి నుంచి కూడా మోదీ తన ప్లాన్స్తో, వ్యూహాలతో అటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఇటు పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తాజాగా దక్షిణాసియా రాజకీయ సమీకరణాలను మార్చేసే ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ను పాలిస్తున్న తాలిబాన్ ప్రభుత్వ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ మత్తాకి ఈ నెల 9న భారత పర్యటనకు వస్తున్నారు. ఈ పర్యటన భారత తాలిబాన్ల మధ్య కొత్త సంబంధాలకు నాంది పలకడమే కాకుండా పాకిస్తాన్కు భారీ నష్టాన్ని చేకూర్చనుంది. 2021 ఆగస్టులో తాలిబాన్లు అధికారంలోకి వచ్చాక ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇంతటి ఉన్నత స్థాయి నేత భారత్కు రావడం ఇదే మొదటిసారి కూడా. ఈ పర్యటనకు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సైతం ఆమోదం తెలుపుతూ మత్తాకీపై ఉన్న అంతర్జాతీయ ప్రయాణ ఆంక్షల నుంచి తాత్కాలికంగా మినహాయింపును కూడా ఇచ్చింది. తాలిబాన్ విదేశాంగ శాఖ మంత్రి అమీర్ ఖాన్ మత్తాకి భారత పర్యటన కేవలం ఒక దౌత్యపరమైనటువంటి భేటీ మాత్రమే కాదు, ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంపై భారత్ సంబంధించినటువంటి ఒక మాస్టర్ స్ట్రోక్ అని అంతర్జాతీయ నిపుణులు కూడా విశ్లేషిస్తున్నారు. ఈ కీలక పర్యటన లక్ష్యం ఒకటే, ఆఫ్ఘనిస్తాన్ గడ్డను భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాద కార్యకలాపాలకు వేదిక కానివ్వకుండా చేయడం. గతంలో పాకిస్తాన్కు అత్యంత సన్నిహితంగా మెలిగిన తాలిబాన్లు ఇప్పుడు తమ శత్రుత్వాన్ని బహిరంగంగా ప్రకటించే స్థాయికి వచ్చారు. దీనికి ప్రధాన కారణం పాక్ తీసుకున్న కఠినమైన నిర్ణయాలే. పాకిస్తాన్ తన దేశంలోని 80,000 మందికి పైగా ఆఫ్ఘాన్ శరణార్థులను బలవంతంగా వెనక్కి పంపేయడంతో తాలిబాన్ ప్రభుత్వం ఆగ్రహంతో ఉంది. సరిహద్దుల్లో తరచూ జరుగుతున్న ఘర్షణలు కూడా ఈ యొక్క వైరానికి కారణమయ్యాయి. ఈ అవకాశాన్ని భారత్ ఇప్పుడు వ్యూహాత్మకంగా ఉపయోగించుకుంటుంది. అంతేకాదు, ఈ మధ్య కాలంలో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి అనేక విషయాలలో, అనేక వివిధ రంగాలలో కూడా భేదాభిప్రాయాలు రావడం జరిగింది. మొన్న పాకిస్తాన్ పైన భారత్ గెలిచినా కూడా ఆసియా కప్లో ఆఫ్ఘనిస్తాన్కు సంబంధించిన స్టూడెంట్లు పాకిస్తాన్లో ఉండి అక్కడ కూడా సెలబ్రేట్ చేసుకున్నారంటే పాకిస్తాన్ పైన ఎంత ఆగ్రహంతో ఉన్నారు ఆఫ్ఘనిస్తానీయులు అనే దానికి అద్దం పడుతుంది అది. అలాంటి సందర్భంలో ఇప్పుడు మత్తాకి భేటీ అనేది కీలకంగా కాబోతుంది. పాకిస్తాన్ పక్కనే ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ వేదికగా భారత్ కనుక ఏమైనా కార్యకలాపాలు నిర్వహించడమో, లేకుంటే ఇరు దేశాల మధ్య కొన్ని ఒప్పందాలు కుదరడమో, లేకుంటే ఇంకేదైనా బలమైనటువంటి అంశాన్ని కనుక బయటికి చెప్పగలిగితే పాకిస్తాన్కి మాత్రం కొరకరాని కొయ్యగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఆఫ్ఘనిస్తాన్తో తాజాగా జరిగేటువంటి ఆ విదేశాంగ శాఖ మంత్రితో జరగబోయేటువంటి భేటీ తర్వాత పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టడం ఖాయంగా కనిపిస్తోంది.